దేవర రిలీజ్కి ముందు రికార్డుల లిస్టు చూస్తే ఇది కూడా గిన్నిస్ బుక్లో చేరిపోయేలా ఉంది. ఏదో తమాషా రికార్డులా అంటే హాలీవుడ్ జనం కూడా చర్చించుకునే స్థాయి సెన్సేషన్ని విడుదలకు ముందే క్రియేట్ చేసింది దేవర. అంతేకాదు, సముద్రం అవతల ఒడ్డు ఎరుపెక్కేలా అడ్వాన్స్ బుకింగ్స్, ప్రివ్యూ వసూళ్లు ఉండబోతున్నాయి. మొదటి రోజు కేవలం ఇండియాలో 200 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల వసూళ్లకు అవకాశం ఉంది. ప్రమోషనల్ స్ట్రాటజీ బాగానే వర్కౌట్ అవుతుంది. అంతేకాదు, దేవరా మూవీ RRR కంటే కూడా ఎన్టీఆర్ కెరీర్లో ఎంతో ముఖ్యమైన సినిమాగా మారుతోంది.
దేవర మూవీ యూఎస్లో రిలీజ్కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో $2 మిలియన్ రాబట్టింది. ఇదొక్కటే కాదు, ఇలాంటి ఎన్నో రికార్డులు, మరెన్నో విశేషాలు దేవరగా ఎన్టీఆర్కి సొంతమయ్యాయి. ఇవే ఇప్పుడు సోషల్ మీడియాలో మ్యాన్ ఆఫ్ the masses మీద అందరి అటెన్షన్ పెరగడానికి కారణమవుతోంది. ఇక దేవర తాలూకు వింతలు విశేషాల మీద ఫోకస్ చేస్తే 6 ఏళ్ల క్రితం అరవింద సమేత వీర రాఘవ అంటూ సోలో హీరోగా వచ్చాడు ఎన్టీఆర్. ఆ తర్వాత RRR లాంటి మల్టీ స్టారర్ మూవీ చేసిన తను మళ్లీ సోలో హీరోగా ఇప్పుడే థియేటర్స్ మీద దాడి చేస్తున్నాడు. ఇక ఆంధ్రవాల, అదుర్స్, శక్తి తర్వాత దేవర్లోనే ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ వేశాడు. అంటే 4 సార్లు సేమ్ ఫార్ములా వాడాడు. అంతేకాదు, దేవరతోనే ఫస్ట్ టైం సౌత్కి ట్రావెల్ అయింది అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వి. అలా తను తంగంగా తెలుగులోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో వెండి తెర మీద వెలగబోతోంది. ఆదిపురుష్ మూవీ చేసినా కూడా సైఫ్ అలీ ఖాన్కి దేవరనే మొదటి తెలుగు సినిమాగా గుర్తింపు దక్కుతోంది. ఇక 80స్లో జరిగిన కథగా దేవర పీరియాడిక్ కిక్ ఇవ్వబోతోంది. అంతేకాదు, దేవర మూవీ మొత్తం నిడివి 4 గంటలు వస్తే అందులో 1 గంట నిడివి దేవర రెండో భాగం కోసం హోల్డ్ చేశారు. అంతే, దేవర పార్ట్ 2 తాలూకు 10% షూటింగ్ అయిపోయినట్టే అని తెలుస్తోంది. Under water fight scenes Hollywood రేంజ్లో ఉండడమే కాదు, ఈ సీన్స్ కోసం 50 కోట్లు ఖర్చు పెట్టి విజువల్ ఎఫెక్ట్స్ వాడారని తెలుస్తోంది. ఇక 5 భాషల్లో ఎన్టీఆర్ఏ తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నాడు. ఈలోపు చుట్టమల్లే సాంగ్ 100 మిలియన్లు అంటే 10 కోట్ల వ్యూస్ని యూట్యూబ్లో సొంతం చేసుకుంది. ఇక రిలీజ్కు ముందే $2 మిలియన్ రాబట్టిన రికార్డు కూడా దేవరే సొంతం చేసుకుంది. ఆస్ట్రేలియాలోని అతిపెద్ద ఐమాక్స్ థియేటర్లో రోజుకి 7 షోలు పడేలా విడుదలవుతోన్న తొలి భారతీయ సినిమా కూడా దేవర్ని. అంతేకాదు, ఇండియన్ మార్కెట్లో మొదటి రోజు 200 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా మరో 100 కోట్లు, మొత్తంగా 300 కోట్ల ఓపెనింగ్స్ వస్తాయనే రేంజ్లో హైప్ క్రియేట్ చేసింది ఈ సినిమా.